రైతు సోదరులు కూడా నమస్కారం. తర్వాత మన ఈ నందిని డైరీ ఫామ్లో మనకి స్మాల్ సైజ్ అంటే మరీ చిన్న స్మాల్ సైజు బుల్ ఉంటాం చాలా ఫామ్లో రేర్గా చూసుంటారు.
అవునన్న, చాలా రేర్గా ఉంటాయి.
ఇది వయసు వచ్చేసి మూడు సంవత్సరాలు ఈ బుల్లు ఆల్రెడీ క్రాస్ చేస్తుంది.
మూడు సంవత్సరాలు అన్న
మనం ఒక్కోటి ఒక్కోటి తీసుకొచ్చి సేల్ చేయడం అనేది ఉంటుంది.
జరుగుతుందన్న.
అది ఇది రెడ్ కలర్లో స్మా బాగా షార్ట్ అండి, అంటే టూ ఫీట్ నర,
ఓకే అన్న, రెండున్నర అన్న.
రెండున్నర త్రీ ఫీట్ అట్లా ఉంటుంది. మూడు అడుగులు డౌనే కానీ రెండున్నర కొద్దిగా ఎక్కువ.
ఇది ప్రెగ్నెంటేనన్నా?
ఇది second lactation, two month pregnancy అయింది మన బుల్తో క్రాస్ అయ్యి.
ఓకే అన్న, మన మనం చూపి మనం చూపించిన బుల్కే క్రాస్ అయింది అన్నప్పుడు.
ఇది కూడా సేల్స్కి ఉంది, అంటే మన బుల్కే క్రాస్ అయింది.
ఓకే అన్న,
కాకపోతే త్రీ మంత్ అయితే ఫుల్ గ్యారంటీ ఇవ్వగలుగుతాను, టూ మంత్ కన్నా నేను హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇవ్వను.
ఓకే అన్న,
దాన్ని బట్టి నేను రేటు ఈలుగా ఇవ్వడం అనేది జరిగింది.
ఓకే అన్న, దాని గురించి చెప్తారా అన్న?
ఇది వచ్చేసి రెడ్ కలర్ అండి. ఇది అంటే మొన్న మీకు స్వర్ణ కప్పులు అనేది వేరే టైపు, ఇది ఫుల్ రెడ్ అండి, మొత్తం రెడ్ కలర్.
ఓకే అన్న,
ఇది second lactation, seven month pregnancy,
ఇది సెవెన్ మంత్ అన్న.
సెవెన్ మంత్ కరెక్ట్గా త్రీ ఫీట్ లోపు ఉంటుంది. ఇది కూడా సెకండ్ లాక్టేషన్, రెండో ఈత, నాలుగు సంవత్సరాల వయసు దీనిది.
ఓకే అన్న,
నాలుగు పళ్ళ మీద ఉంది, నాలుగు పళ్ళు మీద ఉంది సార్.
నాలుగు పళ్ళు అయితే వేసిందన్న.
అంటే ఒక్కో సంవత్సరానికి రెండు పళ్ళు ఉడుతుందండి, అదే లెక్క. పళ్ళు అంటే కొంతమంది తెలీదు.
అవునండి, అవును, నాలుగు పళ్ళు రెండు పళ్ళు అంటారు ఏంటని చెప్పేసి.
ఓ అది ఒక ఈత అయితే రెండు పళ్ళు ఉడుతుంది, మన పెద్ద పళ్ళు వస్తాయి అన్నమాట పాత పళ్ళు మీద.
ఓకే అన్న,
మన నా రెండు ఈతకు నాలుగు పళ్ళు అయితే ఇంకా కడపళ్ళు ఉంటాయి, ఆరు పళ్ళు ఉంటాయి.
ఓకే అన్న,
ఇది స్వర్ణ కప్పులు అండి, అది మొన్న మీకు చూపించాను ఆల్రెడీ.
అవునన్న, అవును,
ఇది ఆల్రెడీ మొన్న మనం యూట్యూబ్లో ఎక్స్ప్లెయిన్ చేసాం. ఇది బేరం అయిపోయింది అన్న వాళ్ళకి, సేల్ అయిపోయింది, నలభై ఐదేళ్ళకి అయింది.
ఆల్రెడీ సేల్ అయిపోయింది అన్న ఇది.
ఇక్కడ మన ఏలూరు దగ్గర అతను తీసుకున్నాడు, ఆయన కంసాల అతను.
ఓకే అన్న,
మేపుకోనకు అందంగా ఉంటుంది, కలర్ నచ్చాలకి మన ఫోన్ మన వీడియోలో
ఎలాగైనా ఆన్లైన్లో తీసుకున్నారా లేదంటే వాళ్ళు డైరెక్ట్గా వచ్చారన్న?
డైరెక్ట్ రాలేదండి, మన ఆన్లైన్లో చూసుకొని మనం చెప్పిన నమ్మకం వాళ్ళు కుదిరి వాళ్ళు రాలేదండి. మనం ఏమైనా నమ్మకంతోనే మన ఛానల్ మీద అభిమానంతో వాళ్ళు కొనుక్కున్నారు అనమాట.
ఓకే అన్న, మన యూట్యూబ్లో చూసి వీడియోలు వాళ్ళు ఫోన్ చేసి వీడియో కాల్ చేసి కన్ఫర్మ్ చేసుకుని బేరం అయితే చేసుకున్నారన్న.
కొనుక్కున్నారండి, కన్ఫర్మ్ చేసుకొని తీసుకున్నారు.
ఇంకా
ఇది మార్నింగ్ పంపించాలి వాళ్ళకి,
ఓకే అన్న, మీరు మార్నింగ్ అయితే వెహికల్ అరేంజ్ చేసి పంపిస్తారు.
పంపించేస్తాం.
ఓకేనా, మీరు రావడానికి ఇబ్బంది అయినా కూడా ఏ విధమైన ఇబ్బంది లేకుండా మోసం లేకుండా మీకు ఏదైతే చూపిస్తారో అదే మీకు ఆవులను అయితే మీకు పంపించడం అయితే జరుగుతుందండి. సేఫ్గా తీసుకొచ్చి మీ ఇంటి దగ్గర డెలివరీ ఇచ్చిన తర్వాతే వీళ్ళు
అమౌంట్ అనేది
తీసుకుంటారండి. మీకు మరింత సమాచారం కోసం స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేసి వివరాలు అయితే కనుక్కోవచ్చండి. అన్న దీని గురించి చెప్తారన్న?
ఇది కాదు, ఇది
ఓకే, అంటే చాలా మందికి మేము డైరెక్ట్గా రావాలి, కొనుక్కోవాలి, ఇలా అయితేనే కరెక్ట్ ఏమో అని అనుకుంటారు కదన్న, అలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారన్న సలహా?
వాళ్ళకి ఏం చెప్తా అంటే నా దగ్గరికి రియల్గా వస్తే వాళ్ళు లక్షణాలు ఏ రకంగా ఉంటాయో దాని జాగ్రత్తలు ఎలా ఉంటాయని నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఉంటుంది.
ఓకేనా?
లేదు మీకు వీలుండి వీడియో కాల్ చేసి వివరంగా అడిగినా నేను చెప్తాక నేను ఇబ్బంది అనేది పడను.
ఓకేనా, మీరు ఫోన్ చేసి అయితే వివరంగా మాట్లాడుకోవచ్చు.
నేను ప్రతి ఒక్కటి కూడా ఓపెన్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తర్వాత నా దగ్గర ఆవు కొన్నాక ఇచ్చిన తర్వాత రెస్పాన్సిబుల్ లేకుండా నేను ఉండను.
ఓకేనా, కొనే రోజు
కొన్నా కొనకపోయినా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి టైమింగ్ ఇస్తాను, వాళ్ళతో మాట్లాడతాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఓ ఓకేనా?
ప్రతి ఒక్కటి కూడా వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేయగలుగుతాను.
ఓకేనా, మనం అలా చూసుకున్నట్లయితేనే వాళ్ళకు కూడా.
మనకి మా మనకి డబ్బులతో సమస్య లేదన్న, డబ్బులు రావాలా వ్యాపారం చేయాలన్న పని నాకు ఉండదు.
ఓకేనా?
ఏదైతే ఓపెనింగ్ చెప్పానో ఆ రకంగానే ఉండాలా, అందులో తేడా ఉండకూడదు, మన వల్ల వాళ్ళు ఇబ్బంది పడకూడదు.
ఓకేనా, దీని గురించి చెప్పండి అన్న.
ఇది సెకండ్ లాక్టేషన్, ప్యూర్ వైట్.
ఓకేనా?
అంటే కొద్ది షేడ్ ఉంటాయి, ఇది షేడ్ ఉండదు, మొత్తం ప్యూర్ వైట్.
ఓకేనా,
ఇది ఎయిట్ మంత్ ప్రెగ్నెన్సీతో ఉంది.
ఎయిట్ మంత్స్ అన్న. మనకు ఆవులు ఎన్ని మంత్కి ఎన్ని నెలలకి డెలివరీ అవుద్దన్న?
ఇది నైన్ మంత్ కంప్లీట్ అయిపోతే ఒకటి టెన్ డేస్ అటు ఇట్లో డెలివరీ అయిపోతాయండి.
ఓకే అన్న,
ఒక్కోటి అయితే నైన్ మంత్ ట్వంటీ డేస్ కూడా డెలివరీ అవడానికి దగ్గరలో ఉంటాయి.
దగ్గరలో ఉంటాయన్న,
ఏదన్నా ఎయిట్ మంత్ కంప్లీట్ అయిపోతే ఆల్మోస్ట్ హాఫ్ రెడీ అయిపోయినట్టు.
రెడీ అయిపోయినట్టు అన్న.
వన్ మంత్లో డిఫరెంట్ మారిపోద్ది. అంటే మిల్కింగ్ ఎక్కువ వస్తుంది ఇది మనకు, పాలు తీసుకోవడానికి కానీ తంతం పొట్టు అనేది ఏమి ఉండదు అసలు, కుదిరి ఎక్కువ.
ఓకేనా? ఓకేనా, చాలా కుదురుగా.
మన మన పొద్దున్న రెండు సాయంత్రం రెండు పాలు అవుతుంది సార్.
ఓకేనా, చిన్నపిల్లలు కూడా.
ఇది బాడీ కూడా ఆ రకంగానే ఉంటుంది.
ఓకే
ఇప్పుడు ఎయిట్ మంత్ ప్రెగ్నెన్సీతో ఉంది, సెకండ్ లాక్టేషన్.
ఓకే అన్న,
అలాగే నా దగ్గర ఎప్పుడు కూడా మీకు ప్రెగ్నెన్సీలు కావాలితే ప్రెగ్నెన్సీలు, క్రాసింగ్ చేయించుకోవడానికైతే క్రాసింగ్, బుల్స్ కావాలితే బుల్స్. మూడు వందల అరవై రోజులు పుంగనూరు సంబంధించింది ఫస్ట్ క్వాలిటీ కాంచి సెకండ్ క్వాలిటీ వరకు నా దగ్గర మూడు వందల అరవై రోజులు ఎప్పుడు కూడా దొరుకుతాయి, సేల్కి ఉంటాయి.
సేల్కి అయితే ఉంటాయన్న మన దగ్గర.
ఎప్పుడు లేవన్న మాట అయితే నా దగ్గర ఎప్పుడు కూడా ఉండదు. మీరు ఎనీ టైం ఫోన్ చేయొచ్చు, ఎనీ టైం మీరు ఎప్పుడు పంపించమంటే అప్పుడు పంపినాక మన బండి మన ఆవులు ఎప్పుడు కూడా రెడీగా ఉంటాయి.
ఓకేనా, ఒకసారి మీ అడ్రస్ మీ ఫామ్ పేరు ఒకసారి చెప్పండి అన్న.
నాది వచ్చేసి నందిని డైరీ ఫామ్ అన్న, జగ్గంపేట మండలం, రావవారు నా సొంత విలేజ్.
ఓకేనా? ఓకేనా?
నాకు రాజమండ్రికి ఇటు అన్నవరానికి సెంటర్ హైవేలో ఉంటుంది నాది.
ఓకేనా?
మనం లాంగ్ వెళ్ళవలసిన పని లేదు, హైవే దిగి అలా రెండు అడుగులు వెళ్తే మన ఫామ్కి వచ్చేస్తారు.
ఓకేనా, ఒకసారి మీ మొబైల్ నెంబర్ చెప్పండి అన్న.
నా మొబైల్ నెంబర్ వచ్చేసి seven zero nine five triple seven one four eight అండి. నాకు ఈ నెంబర్కి మూడు వందల అరవై రోజులు కూడా అందుబాటులో ఉంటుంది. ఎనీ టైం ఫోన్ చేసినా నేను రెస్పాన్స్ అవుతాను.
ఓకే అండి, మన అన్న దగ్గర అయితే పుంగనూరు మినేచరు మైక్రో కూడా ఆవులు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయండి. మీరు మరింత సమాచారం కోసం స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేసి పూర్తిగా సమాచారం అయితే తెలుసుకోవచ్చండి. మీరు కొన్నప్పుడు ఏ విధమైన రెస్పాన్సిబిలిటీ వహించారో కొన్న తర్వాత కూడా మీకు అంతే రెస్పాన్సిబిలిటీ వహించి మీ అన్ని విధాలు మేము సహకరిస్తామని చెప్పేసి అన్న అయితే చెప్పడం జరుగుతుందండి. మీరు మరింత సమాచారం కోసం స్క్రీన్ మీద నెంబర్లకి అయితే ఫోన్ చేసి వివరాలు అయితే కనుక్కోవచ్చండి. మూడు వందల అరవై ఐదు రోజులు కూడా సేల్కి అయితే మినేచరు, మైక్రో, పుంగనూరు అన్ని ఆవులు కూడా అమ్మకానికి అయితే ఉంటాయండి. సుమారు ఫామ్లో రెండు వందల ఆవులు అయితే ప్రస్తుతం అందుబాటులో ఉన్నాయండి. అలాగే మీకు ట్రాన్స్పోర్ట్ కూడా వెహికల్ వెళ్ళి అరేంజ్ చేస్తానని చెప్పేసి అయితే అన్న చెప్పడం జరుగుతుందండి.